Amma Terrace గార్డెన్కి అందరికీ స్వాగతం అమ్మా. నేను తీసే వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి. నా ఛానల్ కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇది అన్నీ ఏంటమ్మా కంపోస్ట్లో చూపిస్తున్నా పొద్దు పొద్దున అనుకుంటారేమో. అంటే నేను ఇంతకుముందు చూపించానమ్మా. ఇది ఎక్కడ పెట్టినా నేను చెత్త ఇట్లా ఇంట్లో వాడుకుని తెచ్చి ఇక్కడ పెడతాను. ఇంతకుముందు ఒకసారి వేసా కదా పోయినసారి, ఇదిగో అంత మట్టి నింపాను. ఇప్పుడు ఇంకా వేద్దాము, దీంట్లో కొంచెం వెళ్తుంది కదా, వేద్దామని తీసుకొచ్చానమ్మా. ఇప్పుడు ఇదంతా వేసేసి మట్టి పోస్తే ఫుల్ అయింది కదా కంపోస్ట్. ఎంత ఇంతకుముందు ఎంత వేసారో మీరు చూశారు. ఇప్పుడు ఇదంతా వేసానుకో ఎంత బలము దీంట్లో. అదే గుత్తి బీరంట్లో అది తీసుకొచ్చి పెడదామని చూస్తున్నాను. ఇది అరటి పండ్లు నేను అంటే తెచ్చుకుంటాను బయట. మనం ఈ గార్డెన్ కావాలంటే ఎక్కడన్నా తీసుకొచ్చుకోవాలి, పండ్ల మీద తీసుకొచ్చుకోవాలి. ఈ అరటి పండ్లే అంటే వాళ్ళు ఖరాబ్ అయినాయి వాళ్ళు ఎట్ట ఇస్తారు. మనం అడిగామంటూ ఒక్కసారి అడిగామంటే వాళ్ళు పని కట్టుకొని మనం పోయినప్పుడు ఆ ఉన్నాయమ్మ తీసుకెళ్ళమని వాళ్ళే ఇస్తారండి. మనం ఏం ప ప్రతిసారి అడ అడగక్కర్లేదు. వాళ్ళు చెత్త వాళ్ళకి వేస్తారు కదా, మనం తీసుకొచ్చుకుంటే వాళ్ళకి కూడా డబ్బులు మిగులుతున్నాయి. వాళ్ళకి అంటే చెత్త వాళ్ళకి డబ్బులు ఇస్తేనే తీసుకెళ్ళేది, మనం ఫ్రీగా ఇస్తారు. వాళ్ళకి మంచిది, మనకి మంచిది. ఇదిగోండి మనకు దీపావళి కట్టుకున్న పువ్వులు. ఇంకా చూడండి నేను పండ్లు కట్ చేసినవన్నీ ఎన్ని పెట్టాను అసలు. దీంట్లో ఈసారి చెట్లు వేస్తే మాత్రం ఎంత బలంగా వచ్చిందో. ఈ మట్టి కూడా అంత లూజ్ అయిద్దమ్మా. అంటే ఇప్పుడు ఎంత ఎన్ని వరుసలు వేసాం కదా, దీనికి కానీ మట్టి నింపేసామంటే ఇంక రెండు మూడు ఒక వారం ఆగి ఈ లోపు మొక్కలు పెట్టేసుకోవచ్చు ఏమైనా. దీనికి మట్టి నింపేసుకుంటాను. ప్రతి వాళ్ళు ఎప్పుడైనా చేసుకోండి. అంటే అవన్నీ ఒకేసారి అంటే మనం మాడలేం కదా, ఒక మొక్క అయిపోగానే ఆ మొక్క తీసేసి ఇట్లా నింపేసుకొని మళ్ళీ పెట్టుకుంటున్నాం అనుకో, ఎప్పటికీ కంపోస్ట్ తయారు చేస్తూనే ఉంటాం. పక్కన పెట్టి వాటర్ పడితేనే పురుగులు వస్తాయి, లేదంటే రాదు. నాకు అక్కడ ఉంది మట్టి, ఆ మట్టి అంతా కొంచెం లూజ్ చేసి తెచ్చి దీంట్లో పోసేస్తానమ్మా. నేను పోసినా చూపిస్తాను. ఇదిగోనమ్మా ఇలా మట్టి పోసేసుకున్నాను. ఇంకా ఏమైనా నేను పెట్టడానికి టైం ఉంది కదా, ఇంకా ఏమైనా కొద్ది చెత్త వస్తే వేసేసుకుని లైట్గా మట్టి వేసేసుకుని చెట్టు పెట్టుకుంటాను. చూడండి ఎంత అలకువగా ఎక్కువ కంపోస్ట్ అసలు. ఆ చెట్టు ఎంత బలంగా వచ్చింది మీరే చూస్తారు కదా. నేను అలానే ఇంకొకటి చూపిస్తానన్నమ్మా. ప్రతిసారి ఉదయాన్నే వచ్చామనుకో పురుగులు బాగా కనిపిస్తుంటాయి. వంకాయలకి ఈ మధ్య ఓల్సేస్తున్నాయి అంటున్నా కదా, దానికి పురుగు చూపిస్తాను. ఇప్పుడు కనిపించిందా లేదా? ముందు చూశాను, ఇక్కడ ఉంది. ఎంత పెద్ద పురుగు కనిపిస్తుందా? అదిగోండి ఆకును. అవి వంకాయలకి ఇదిగో ఇలా ఓల్స్ చేసేస్తున్నాయి. నేనే తీసుకుంటున్నా కాబట్టి ఎవరు తీసేవాళ్ళు లేరు కదా, అందుకే మీకు ఇట్లా చూపిస్తున్నానండి. చూపిస్తాను ఒకసారి కింద పెట్టి.
ఇదిగోండి ఎంత పురుగు ఉంది. ఇలా ప్రతి వాళ్ళు ఒకసారి చూసుకోవాలమ్మా. వచ్చినప్పుడు చెట్టలు ఎత్తుక్కుంటున్నారు. వంకాయ పురుగు పడ హోల్స్ వేస్తుందంటే ఎక్కడో ఉంది పెద్దది, ఇంక ఇది ఉందంటే ఇంకా ఉంటాయేమో, నేను ఎత్తుకుతాను. చూడండి ఎలా ఉందో. కార్తీక మాసంలో సోమవారం అండి, సాయంత్రం రుద్రాభిషేకం అని చెప్పారు అయ్యగారు. మీరు తెప్పించుకోండి అమ్మ చేస్తామంటే నేను ఏమేమి తెప్పించుకున్నాను, మీకు ఎప్పుడు చేయించుకోవాలంటే అవసరం ఏమేమి అంటే అండి అందరూ చెప్పకపోతే తెచ్చుకొని ఏమేమి చేయాలో నేను ఒకసారి చూపిస్తానండి. ఇక్కడ నుంచి చూపించు. ఇది ఖర్జూరం అండి, సీడ్ తీసినాను అనమాట ఖర్జూరం. అలానే దానిమ్మలు అవి తీసుకొచ్చి వలుసుకున్నానమ్మా. అలానే ఇది ఒకసారి జాంకాయలు రెండు కిలోలు తీసుకున్నాను. రెండు కొబ్బరి బొండాలు తీసుకున్నానమ్మా. ఇది కమలాలు ఇవి తీసుకున్నాను. అలానే ద్రాక్ష, ఇవి అందరికి పెట్టనీకి కప్పులు కూడా తీసుకున్నాను. స్వీట్ తీసుకున్నానమ్మా. ఇక్కడ రెండు కొబ్బరి బొండాలు తీసుకొచ్చాను. అయ్యగారు చెప్పినవే. పుచ్చకాయలు మూడు తీసుకున్నాను. ఇక్కడ ఇది ఏంటంటే బాదం పప్పు, జీడిపప్పు అమ్మ కట్ చేసుకున్నాను. అంటే కట్ చేసుకోకపోతే కొంతమందికి వస్తాయి, అందరికి రావు కదా ప్రసాదం అందరూ పెట్టాలంటే అని అంతా కట్ చేసాను. ఎండు ద్రాక్ష తీసుకున్నాను అమ్మ ఒక అరకిలో. క్రిస్మస్ క్రిస్మస్ ఇది పంచదారమ్మ. పంచదార ఆంధ్ర శివ మీరు అభిషేకం చేయడానికి అంత గల్లులు గల్లులు ఉంటుంది కదా, అందుకని పౌడర్ చేయమంటే పౌడర్ చేసాను. ఇవి బిల్వ పత్రాలమ్మ. అంటే చెట్లు ఉన్న వాళ్ళు అయితే కోసుకొచ్చుకుంటారు, మాకు ఇక్కడ చెట్లు ఉండవు కాబట్టి కొనుక్కొచ్చుకుంటాం. ఇది కూడా ఇరవై ఐదు రూపాయలమ్మ ఒక ప్యాకెట్. నిన్న తెచ్చుకుంటే బాగాలేవని మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చుకున్నాం, మళ్ళీ ఇంకో ప్యాకెట్ వెళ్ళి. మనం అగ్గిపెట్టెలు కావాలి కదా పూజకి, అగ్గిపెట్టెలు తీసుకున్నాం. అంటే వెలిగించి నీకు పూజకి కాదు, ఆ స్వామివారి కట్టనీకి దోతి అంటారు, మేము పంచ అంటాము. అలానే ఆయిల్ దీపం పెట్టనీకి పూల దండలు రెండు తీసుకున్నానండి. ఇదిగో చూడండి, కొన్ని విడిపూలు కూడా తీసుకున్నాను. అటు పక్కనే కదా విడిపూలు కనిపిస్తున్నాయా, ఆ విడిపూలు ఏం రేట్లు ఉన్నాయనండి. అరటి పండ్లు రెండు డజన్లు తీసుకొచ్చుకున్నాను. మాకు దగ్గరలో ఆవులు ఉంటాయి కదా, నేను పాలు ప్రతిసారి చెప్తాను, నేను పాలు బయట తెచ్చుకుంటానమ్మా అని. అక్కడ ఆవు పాలు ఉంటే తెచ్చుకున్నానమ్మా. ఉదయం లేవని ఇప్పుడు ఇప్పుడు తెచ్చుకున్నాం కాబట్టి పెరుగు లేదు, ఎందుకని పెరుగు ప్యాకెట్ ఒకటి తెచ్చుకున్నాను. గన్నం అమ్మ, స్వామివారికి అభిషేకంలో పోస్తారు కదా, ఒత్తులు వెలిగించినకి ముఖ్యంగా కావాల్సింది ఈ బూది. ఈ బూది తీసుకొచ్చుకున్నాను. అంటే మన శక్తి కొలత, జనం ఎక్కువ వచ్చంటే ఎక్కువ కూడా తెప్పించి ఇస్తుంటారు అక్కడ. ఇది వట్టి వేళ్ళు. మా అబ్బాయి ఇదేదో పీచులాగా ఉందమ్మా, కొబ్బరి పీచా అని అడుగుతున్నాను. చాలామంది తెలీదు, వట్టి వేళ్ళు అంటారు ఇవి. నేను కరెక్ట్గా చెప్తున్నానే అనుకుంటున్నాను, నాకు అయ్యగారు చెప్పింది. నేను అవి తీసుకున్నాను. అగరబత్తి, పసుపు, కుంకుమ, కర్పూరం ఆర్తిస్తారు కదా, తేనె.
ఇది గంగా వాటర్ అంట, ఇది ఇది తీసుకొచ్చాను ఒకటి. నెయ్యి ఒకటి, రోజు వాటరు, ఎండు ఖర్జూరము. ఇంతవరకు తీసుకోవాలి. ఇంకా సపోటాలు తీసుకోవాలంట, నాకు ఎక్కడ దొరకలేదు, ఇది సీజన్ కాదు కాబట్టి దొరకలేదు. ప్రతి కార్తీక మాసంలో ఏ సోమవారం అయినా ఏ రోజున కూడా మనం శివుడికి ఇట్లా చేయించుకున్నామంటే మన కష్టాలు తీరుతాయి నమ్మకంతో అమ్మ. నేను నమ్ముతాను, మీరు నమ్ముతారో లేదో తెలియదు కానీ నేను నమ్ముతాను. కుదిరితే మాత్రం చేయించుకోండి, కుదరకపోయినా కూడా ఇన్ని పెట్టాలని లేదు. ఒక్క పండు పెట్టి కొంచెం విభూదేసి నీళ్ళు ఎత్త పోసినా కూడా మనకు ఆ శివయ్య మన అనుగ్రహం బాగుంటుంది. మనం ఒకరిని మోసం చేయట్లేదు కదా, మంచిది ఆరోగ్యపరంగా మనకు అన్నిటికీ మంచిదమ్మా. కుదిరితే మాత్రం ఒకరోజు దీపం పెట్టి కొంచెం విభూది వేసుకొని ఒక చెమ్ము నీళ్ళు తీసుకెళ్ళి శివయ్య మీద పోయింది చేస్తారనుకుంటున్నాను. నేను గార్డెన్లో కలిపేసి ఈ వీడియోలో ఇది పెడుతున్నాను.